ఈ రోజుల్లో చాలా మందిని బాధిస్తున్న సమస్య కిడ్నీలో రాళ్ళు. ఈ కిడ్నీలో రాళ్ళు వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిలో కనిపించటం ఆందోళన కలిగిస్తుంది. మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడటానికి కాల్షియం ఆక్సలేట్, కాల్షియం ఫాస్ఫేట్ ముఖ్య కారణం. ఈ కిడ్నీలో రాళ్ళు సహజ సిద్ధంగా కరిగిపోతాయని ఆయుర్వేద నిపుణులు మరియు నాటు వైద్య నిపుణులు చెప్తున్నారు. ఈ కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడే వాళ్ళకి కొండపిండి మొక్క అనే మొక్క యొక్క ఆకులు, పువ్వులను నీళ్లలో మరిగించి తాగటం ద్వారా అవి కరిగి మూత్రం ద్వారా బయటికి పోతాయని ఆయుర్వేద మరియు నాటు వైద్య నిపుణులు చెప్తున్నారు. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ కొండపిండి మొక్క అన్ని చోట్ల లభిస్తుంది. పల్లెటూళ్ళలో అయితే ఇళ్ల మధ్యలోనే పెరుగుతుంది. పంట పొలాల్లో విరివిగా దొరుకుతుంది. ముందుగా ఈ మొక్క ఆకులు, పువ్వులతో కాడలను తుంచి తెచ్చుకోవాలి. ఈ మొక్క యొక్క ఆకులు, పువ్వులు రెండు ఔషధంలా ఉపయోగపడతాయి. తరువాత మరిగించే గిన్నె తీసుకొని అందులో ఆ ఆకులు, పువ్వులు కలిపి అందులో దూసి వేయాలి. ఆ తరువాత ఆ ఆకులను నీళ్లతో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడుక్కున్న ఆకులను మరిగించే గిన్నెలో ఉంచి అందులో తగినన్ని నీళ్లు పోసుకొని తరువాత అందులో బెల్లం కొంచెం వేసుకుని బాగా మరిగించాలి. అవి బాగా మరిగాక గ్లాసులో పోసుకొని ఉదయం పరగడుపున తాగుతూ ఉంటే కిడ్నీలో రాళ్లు కరిగి మూత్రం ద్వారా బయటకు వస్తాయి. మీకు ఈ ఆకులు అర్థం కాకపోతే నిపుణుల ద్వారా కనుక్కొని కొండపిండి మొక్క అని తెలుసుకొని ఉపయోగించండి. ఇది ఇతర ప్రాంతాల్లో అనేక విధాలుగా పిలుస్తారు. కొన్ని చోట్ల pindi donda అని, ఇంకా కొన్ని చోట్ల వేరే పేర్లతో పిలుస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.